హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు వీడియోలో చూసిన ల్యాండ్ వచ్చేసి ఫామ్ ల్యాండ్. ఫామ్ ల్యాండ్ అనుకునే ఈ పొలం ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయే పొలము, ఈ పొలం మొత్తం కూడా 10 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ల్యాండ్ అయితే ఇదేను. మీకు రౌండ్గా కనిపిస్తుంది వచ్చేసి వాటర్ సంప్ అండి. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ సంపులోకి వాటర్ వస్తాయి. ఇక్కడి నుంచి కూడా నీటిని ఈ పొలానికి అందించుకోవచ్చు. ల్యాండ్లో అయితే ప్రజెంట్ ఎటువంటి బోర్లు లేవు. పొలం మొత్తం మంచి ప్లెయిన్గా అలాగే మంచి ఎర్ర నేలతో ఉంటుందండి. నాలుగు వైపుల గట్లు మంచి స్క్వేర్గా ఉంటాయి. పలక మాదిరిగా ఈ పొలం ఉంటుందండి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ పొలం దగ్గరికి అద్దంకి నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. ఈ 10 కిలోమీటర్లో 5 కిలోమీటర్లు దర్శి పొదిలి అద్దంకి హైవేలో నుంచి కేవలం 5 కిలోమీటర్లు. ఈ 5 కిలోమీటర్లు కూడా తార్ రోడ్ అండి. తార్ రోడ్ ఆనుకునే ఈ పొలం ఉంటుంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 16,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఇది డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే గుంటూరు నుంచి 100 నుంచి 110 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే విజయవాడ నుంచి 150 కిలోమీటర్లు అండి. అలాగే హైదరాబాద్ నుంచి 270 నుంచి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.